This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఒక గురువుగా అద్భుతమైన అకాడమిక్స్ బుక్స్ రాశారు. ఆ బుక్స్ ఈరోజు చాలామంది విద్యార్థులు చదువుకొని విద్యా విజేతలుగా మారుతున్నారు. తాను అకాడమిక్స్ బుక్స్ రాయడం, అది విద్యార్థులు చదవడం, వాళ్ళు విజయాలు సాధించడం ఎలాంటి ఆనందాన్ని సంతోషాన్ని ఇస్తుంది అనేది K G R Institute of Technology and Management Director Professor P V Ramana Rao గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నేను ఉస్మానియా యూనివర్సిటీలో చదువుకున్నప్పుడు అండి, బీకామ్ లాల్ బహదూర్ కాలేజ్ చదువుకున్నాను. చదువుకున్నప్పుడు మాకు చాలా లిమిటెడ్ బుక్స్ ఉండేది. లైబ్రరీలో మాత్రమే దొరికేది అది. మామూలుగా టెక్స్ట్ బుక్ అక్కడ చింతల నరసింహులు అని బుక్ షాప్ ఉండేది. కొన్ని బుక్స్ మాత్రమే దొరికేది మనకు. అవి కూడా ఒక్కొక్కరికి మూడు రోజులు నాలుగు రోజులు మాత్రమే లెండ్ చేసేవాళ్ళు కళాశాల నుంచి. తర్వాత నేను రామచంద్ర కాలేజ్ జాయిన్ అయిన తర్వాత కూడా కొద్ది కొద్దిగా ఇంప్రూవ్ అయింది బుక్స్ అవైలబిలిటీ. అయితే ఆ బుక్స్ అన్నీ కూడా మనకి ఏంది, సాహిత్య పబ్లికేషన్స్ ఢిల్లీ, రాజస్థాన్, ఆ పబ్లిషర్స్ అంతా నార్త్ ఇండియన్స్ వాళ్ళు రాసిన బుక్స్ ఎక్కువ ఉండేది అన్నట్టు. అంటే మనకు కొంత లాంగ్వేజ్ ఫ్రీ ఫ్లో లాగా ఇక్కడ చదువుకున్న విద్యార్థులకు ఇమీడియట్గా అట్రాక్ట్ అయ్యేంతగా సరళంగా భాష లేకపోవడము, తర్వాత అవి వాల్యూమినస్గా ఉండడం, ఒక్కొక్కటి ఐదు వందల పేజీలు, ఆరు వందల పేజీలు, నాలుగు వందల పేజీలు ఉండడము, వాటి ధర ఎక్కువ ఉండడము, అంత చదవలేకపోవడం. సో మేము ఇక్కడికి వచ్చిన తర్వాత డిపార్ట్మెంటు మాకు ఒకటే చెప్పింది ఏంటంటే, మన దాంట్లో ఉన్నటువంటి experience teachers why can't we publish some books, మనం కోఆర్డినేట్ చేసుకుందామని. అప్పుడు కళ్యాణి పబ్లిషర్స్, హిమాలయ పబ్లిషర్స్ని పిలిపించి మీరు ఈ టీచర్స్ అందరు కూడా బుక్స్ రైటప్ చేస్తారు, మీరు టేకప్ చేయండి అంటే వాళ్ళు కూడా హ్యాపీగా తీసుకున్నారు. ఎందుకంటే ఉస్మానియా యూనివర్సిటీ రికమెండెడ్ బుక్స్లో ఉంటుంది అది. So almost all colleges libraries కొనడము, పిల్లలకు కొనియడం జరుగుతుంది. కాబట్టి ఆ ఉద్దేశంతో ఇంప్రూవ్ చేయడానికి నేను దాదాపుగా హాఫ్ ఏ డజన్ బుక్స్ రాశానండి. ఎంటర్ప్రెన్యూర్షిప్ డెవలప్మెంట్ అని, corporate accounting, accountancy one, accountancy two, తర్వాత ఇన్కమ్ ట్యాక్స్. ఇన్కమ్ ట్యాక్స్ అంటే ఇది దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి కంటిన్యూస్గా రాస్తున్నాం. ఇన్కమ్ ట్యాక్స్ అనే సబ్జెక్ట్ ఏంది సార్ అంటే ఎవ్రీ ఇయర్ దీన్ని మాడిఫై చేయాలి, ఎవ్రీ ఇయర్ దీన్ని చేంజెస్ చేయాలి. ఎందుకంటే గవర్నమెంట్ బడ్జెట్ పాస్ చేయగానే రూల్స్ మారితే దాని ప్రకారం మనం చేంజ్ చేస్తూ ఎవ్రీ ఇయర్ రాయాలి. మిగతా బుక్స్ అంటే ఒక్కసారి రాస్తే రివిజన్ అనేది చాలా అరుదుగా జరుగుతుంటుంది. ఎప్పుడో ఒకసారి ఒక ఐదేళ్ళకు ఆరు సంవత్సరాల తర్వాత రివిజన్. ఇది ఎవ్రీ ఇయర్ రివైజ్ చేయాల్సి ఉంటుంది. ఇది one of the leading books now in Osmania University. అలా దాదాపు ఏడు ఎనిమిది బుక్స్ రాయడము. తర్వాత తెలుగు అకాడమీ కూడా మనం ఆడిటింగ్, ప్రాక్టికల్ ఆడిటింగ్ అనే బుక్ గవర్నమెంట్ మాకు అసైన్ చేసింది డ్యూటీ అది. Not university, government itself asked us to write some books అన్నప్పుడు రెండు బుక్స్ అకాడమీ వాళ్ళకు కూడా రాసాము, తెలుగు అకాడమీ వాళ్ళకు. అది గొప్ప గొప్ప ఎందుకంటే త్రూఅవుట్ the state అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్న అన్ని కళాశాలలకు అది అకాడమీ బుక్స్ వెళ్ళాలి, అది కంపల్సరీ కాబట్టి అకాడమీకి రాసాము.
ప్రైవేట్గా రాసాము. యూనివర్సిటీ అన్నీ కూడా మేము రాసిన బుక్స్ అన్నీ కూడా యూనివర్సిటీ రికమెండెడ్ బుక్స్ అన్నమాట. యా, న్యాచురల్లీ అండి. ఇప్పుడు ఆ యూనివర్సిటీ వాళ్ళు పిలిచి మనల్ని అడగడము, మనం దాన్ని తీసుకోవడము, సక్సెస్ కావడం, అందులో అన్నీ కూడా రెప్యూటెడ్ పబ్లిషర్స్ వాళ్ళు. అన్నీ కూడా మామూలు లోకల్ ఇక్కడ మనం పబ్లిష్ చేసి మనం అమ్మింది కాదు, అది రెప్యూటెడ్ నేషనల్ లెవెల్ పబ్లిషర్స్ చేయడం అనేది మనకు చాలా సంతోషం అనిపిస్తుంది. ఉస్మానియా విశ్వవిద్యాలయం చదువుతూనే నేను ఉస్మానియా విశ్వవిద్యాలయం ఫ్యాకల్టీ ఆఫ్ కామర్స్లో మెంబర్గా ఉన్నాను. ఉస్మానియా యూనివర్సిటీ బోర్డ్ ఆఫ్ స్టడీస్ మెంబర్గా పనిచేశాను. ఉస్మానియా యూనివర్సిటీలో నేను క్యాంప్ ఆఫీసర్గా, కోఆర్డినేటర్గా, అంటే వాల్యుయేషన్ సెంటర్ ఉంటుంది, జవాబు పత్రాల మూల్యాంకనం చేయడానికి పదిహేను వందల మంది టీచర్లను కోఆర్డినేట్ చేయడం ఫైవ్ ఇయర్స్ చేశాను. అదే యూనివర్సిటీకి అకాడమిక్ బుక్స్, ఉస్మానియా యూనివర్సిటీకి అకాడమిక్ బుక్స్ రాయడము మనకు చాలా తృప్తి ఇస్తుంది, గర్వంగా కూడా అనిపిస్తుంది.